పట్టుకోబడింది. సో ఆ 7 గుంటల భూమిని మళ్ళీ కరెక్షన్ చేసి ఆ 7 గుంటల భూమిని మళ్ళీ నెక్స్ట్ పట్టా పాస్బుక్లో ఎక్కారు. దానికోసం ఆ కరెక్షన్ కోసం అని చెప్పేసి ఆయన ఒక ఆన్లైన్లో అప్లై చేసుకోవడం జరిగింది. చేసిన తర్వాత ఇక్కడికి వచ్చి ఇట్లా ప్రాసెస్ చేయమని చెప్పి ఇక్కడ రిక్వెస్ట్ చేసినారు. ఇక్కడ రిక్వెస్ట్ చేసినప్పుడు ఇక్కడ ఉన్న ఒక ఆర్ఐ జి కృష్ణ గారు, సరే ఈ కరెక్షన్ చేయడానికి 12 లక్షల రూపాయలు లంచంగా ఇవ్వమని చెప్పేసి అతను డిమాండ్ చేసింది. అయితే అంత ఇచ్చుకోలేను అది అని రిక్వెస్ట్ చేస్తే లాస్ట్ 9 లక్షల రూపాయలకి ఒప్పుకోవడం జరిగింది.
బ్యాక్ సైడ్ వెళ్ళిపోలే పక్క.
కానీ ఆ 9 లక్షల రూపాయలు కూడా ఒక పార్ట్ పేమెంట్లో ఇస్తాము, అంత ఒక్కసారి ఇచ్చుకోలేనని చెప్పి రిక్వెస్ట్ చేస్తే ఒక ఇనిషియల్గా 4 లక్షల రూపాయలు ఇవ్వండి, మిగతా తర్వాత ఇవ్వండి అని చెప్పి.
నాకు ఫోన్.
సో ఆ 4 లక్షల రూపాయలు కూడా అతను ఏర్పాటు చేసుకోలేకపోయినా ఆయన గివెన్ టైంలో. సో ఇక అప్రోచ్ అయితే మమ్మల్ని మేము ఆ కేసుని రిజిస్టర్ చేసుకొని ఈరోజు ఇక్కడ వచ్చేసి విచారణ జరిపి అతన్ని అదుపులో తీసుకోవడం జరిగింది.
ఎక్కడ సార్ ల్యాండ్ అది?
అది ఆదిబట్ల విలేజ్లో ఉన్న ఒక ల్యాండ్ అది.
కంప్లైంట్.
ఇక అవన్నీ మేము డీటెయిల్స్ కాన్ఫిడెన్షియల్గా పెట్టాము.
మామూలుగా హయ్యర్ అఫీషియల్స్ అంటే ఎవరు సార్? ఈ హయ్యర్ అఫీషియల్స్ అంటే ఎవరు చెప్తున్నారు?
కొంతమంది దీంట్లో అతను ఇంత డబ్బులు అడుగుతున్నాడు, దేనికి కారణం అదే అంటే కొంచెం మంది అయ్యర్.
ఆ? అరే ఐదే రోజు 5 అవుతుంది, క్లోజ్ చేస్తారు కదా.